ఓసారి చూడండి అంతే అంటూ ఆత్మీయంగా పలకరిస్తున్న దృశ్య శ్రవణ పఠన వాట్సప్ పక్ష సంచిక ప్రసన్న భారతి వీక్షకులందరికీ మీ తుర్లపాటి నాగభూషణరావు నమస్కారం. మంచి పాట మనసులోని మాట కార్యక్రమంలో భాగంగా ఈ సంచిక కోసం నేను ఎంచుకున్న పాట ఇదిగో ఇదేనండి.
అపాయమ్ము దాటడానికుపాయమ్ము కావాలి, అంధకారమలమినప్పుడు వెలుతురుకై వెదకాలి, ముందు చూపు లేనివాడు ఎందునకు కొరగాడు, సోమరి అయి కునుకువాడు సూక్ష్మమ్ము గ్రహించలేడు.
మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఆ మత్తులోన బడితే గమ్మత్తుగా చిత్తవుదూరా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా.
కొసరాజు రాఘవయ్య గారు ఈ పాటను సాకీతో ప్రారంభించటం అద్భుతం, అత్యద్భుతం. అపాయము దాటటానికి ఉపాయం కావాలి, అంధకారం అలమినప్పుడు వెలుతురుకై వెదకాలి, ముందు చూపు లేనివాడు ఎందుకు కొరగాడు, సోమరి అయి కునుకువాడు సూక్ష్మము గ్రహించలేడు అంటూ సాకీతో సాగిన తర్వాత పాట పల్లవి మొదలుపెట్టారు కవిరాజు. కర్తవ్య బోధన చేసే దిశగా సాగిన ఈ పాట 1966లో విడుదలైన రామకృష్ణ ఎన్ఐటి కంబైన్ వారి పౌరాణిక చిత్రం శ్రీకృష్ణ పాండవీయంలోనిదండి. సముద్రాల వారు రాసిన కథకు చిత్రానువాదం, దర్శకత్వం బాధ్యతలు ఎన్టీ రామారావు స్వయంగా తీసుకున్నారు. కాగా ఈ చిత్రానికి టివి రాజు గారు సంగీతం అందించారు. కొసరాజు గారు రాసిన ఈ పాట గురించి చెప్పుకునే ముందు మరికొన్ని విశేషాలు. ఈ చిత్రంలో ఎన్టీఆర్ ఇటు కృష్ణుడిగాను అటు భీముడిగాను ద్విపాత్రాభినయంతో సినిమా మొత్తం తానే అయినట్లు నటించారు. చిత్రంలో ఎన్టీఆర్తో పాటు ఉదయ్ కుమార్ భీముడిగా నటించగా మిగతా ముఖ్య పాత్రల్లో ఎస్ వరలక్ష్మి, ధూళిపాల, కెఆర్ విజయ, సత్యనారాయణ, రాజనాల వంటి హేమాహేమీలు నటించారు. చిత్రం సూపర్ హిట్ అయింది. ఈ పాట సందర్భం గురించి ముచ్చరించుకుంటే శకునితో కూడిన దుర్యోధనాదుల దుష్టపన్నాగాలకు అంతు అదుపు లేకుండా పోతుంది. పాండవులను కాల్చి బూడిద చేసేయాలని లక్క ఇల్లు నిర్మించి వ్యూహం ప్రకారం పాండవులను అక్కడకు పంపే ప్రయత్నంలో కౌరవులు సఫలీకృతులవుతారు. ఇక లక్క ఇంటిని కాల్చేయడమే తరువాయి. పాండవులందరి రక్షణ బాధ్యతను, మరీ ముఖ్యంగా రాత్రిపూట రక్షించే బాధ్యతను భీముడికి అప్పగించాడు శ్రీకృష్ణుడు.
ముష్టాన్న భోజన ప్రియుడైన భీముడు నిద్రపోకుండా రాత్రివేళ సరిగా కాపలా కాస్తున్నాడా లేదా అన్న అనుమానంతో ఆపద్బాంధవుడైనటువంటి శ్రీకృష్ణుడు ఆ ఇంటి పరిసరాల్లో ప్రత్యక్షమవుతాడు. ఆయన అనుమానం నిజమే అయింది. భీముడు గుర్రు పెట్టి నిద్రపోతూ ఉంటాడు. ఇతగాన్ని మేలు కొలపకపోతే పెను అనర్థం జరిగిపోతుందనుకుని శ్రీకృష్ణుడు తానే ఒక వృద్ధుని వేషంలో భీముడిని హెచ్చరించే పని చేపడతాడు. సరిగా ఈ సందర్భంలో ఓ సందేశాత్మక పాట పెట్టాలని రామారావు గారు అనుకోవడం, కొసరాజు గారికి ఈ బాధ్యత అప్పగించడం జరిగిపోయాయి. గమ్మత్ ఏమిటంటే ఈ పాటలో శ్రీకృష్ణ పరమాత్మ అంశగా ఉద్భవించిన వృద్ధుడితో కలిసి చాటుగా ఉండేటువంటి కృష్ణుడు సైతం స్వరం కలుపుతూ ఉంటాడు. అంటే మరో ద్విపాత్రాభినయ సన్నివేశం ఈ సినిమాలో హైలైట్గా నిలిచేలా మలిచారన్నమాట. నేపథ్యాన్ని ఆకలింపు చేసుకున్న కొసరాజు గారు ఈ పాటను సాకీతో మొదలెట్టారు. ఇటు పరమాత్మ భక్తులను కాపాడే తీరు, మరోపక్క అనుభవాలతో తలపండిన వృద్ధుడు కండబలమే గాని బుద్ధిబలం లేని యువకుడైనటువంటి భీమునికి హెచ్చరిక చేసే తీరుతో అత్యంత అద్భుతంగా పాటను నడిపించారు కొసరాజు గారు. కర్తవ్య బోధన అనగానే భారీ పదజాలం దొర్లడం సహజం. కానీ కొసరాజు గారి స్టైల్ వేరు. లేతలేత పదాలు పల్లెవాసులకు సైతం అర్థమయ్యే రీతిలో ఇటు పరమార్థం అటు చురకలు సమపాలలో అందించిన విధానం ఈ పాటలో గమనించవచ్చు. ఇక మొదటి చరణం దగ్గరికి వస్తే ప్రతి మనిషికి నిద్ర చాలా అవసరమే. కానీ అతి నిద్ర మాత్రం కూడదు. అసలు అవసరమైన నిద్రతోనే జీవితంలో సగభాగం కరిగిపోతుందిరా నాయనా. కనీసం మిగిలిన ఆ సగభాగమైనా చిత్తశుద్ధితో పనిచెయ్యి, లేకపోతే వ్యర్థంగా చెడిపోతావు అన్న హెచ్చరిక చేస్తారు. సరిగా ఇక్కడే మనకు భర్తృహరి సుభాషితం గుర్తుకు వస్తుంది. ఆయువు 100 వత్సరములందు గతించు సగంబు నిద్రచే, ఆ ఎరలో సగంబు గతమయ్యడు బాల్య జరా ప్రసక్తిచే, పాయక తక్కినట్టి సగపాలు గతించు ప్రయాస వృత్తిచే. భర్తృహరి పద్యంలోని భావాన్ని ఈ పాటలో కొసరాజు తీసుకున్న తీరు సినిమాకే హైలైట్ అయిందండి. ఇప్పుడు పాటలోని మొదటి చరణం వినండి.
జీవితమున సగభాగం నిద్దురకే సరిపోవు, జీవితమున సగభాగం నిద్దురకే సరిపోవు, మిగిలిన సగభాగం చిత్తశుద్ధి లేకపోవు.
అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు, అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు, పరమార్థం గానలేక వ్యర్థంగా చెడతాడు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా.
ఈ పాట రచనలో మరో ప్రత్యేకత కూడా ఉందండి. సాకితో మొదలైన పాట అటుపై పల్లవీ చరణంతో సాగుతూ ఉండగా మధ్యలో మరో సాకి రావడం విశేషం. ఈ రెండో సాకిలో రచయిత సామాన్యంగా మనం చేసే తప్పులను ఎండగట్టారు. ఎవరి జీవితంలోనైనా సరే సాగినంతకాలం తానంత వాడు లేడనే అనుకుంటూ ఉంటాడు. సాగకపోతే చతికిలబడిపోతూ ఉంటాడు. సమస్యలు వచ్చినప్పుడు కండబలంతో పాటు బుద్ధిబలం కూడా ఉపయోగించి గండం గట్టెక్కించుకోవాలని కవి సందేశమిస్తున్నారు.
సాగినంతకాలం నాంతవాడు లేడందురు, సాగకపోతే ఊరక చతికిలబడిపోదురు. కండబలముతోటి ఘనకార్యము సాధించలేరు, బుద్ధిబలము తోడైతే విజయము వరింపగలరు.
మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. చుట్టుముట్టు ఆపదలను మట్టు బెట్టబూనుమురా, చుట్టుముట్టు ఆపదలను మట్టు బెట్టబూనుమురా. పిరికితనము కట్టి పెట్టి ధైర్యము చేపట్టుమురా. కర్తవ్యము నీ వంతు కాపాడుట నా వంతు, కర్తవ్యము నీ వంతు కాపాడుట నా వంతు. చెప్పడమే నా ధర్మం, వినకపోతే నీ కర్మం.
మీరు విన్న ఈ రెండవ చరణంలో కవిరాజు మరో ప్రయోగం చేయడాన్ని కూడా స్పష్టంగా గమనించవచ్చు. మొదటి చరణంలో భర్తృహరి సుభాషితాన్ని కవి అందిపుచ్చుకుంటే, ఈ రెండవ చరణంలో భగవద్గీతలోని శ్లోకాల్లోని భావాన్ని తీసుకున్నారు. కర్తవ్యం నీ వంతు, కాపాడుట నా వంతు, చెప్పడమే నా ధర్మం, వినకపోతే నీ కర్మం అని కాస్తంత వ్యంగ్యం జోడించి కొరడా జులిపించినట్లు హెచ్చరిక చేయడం కొసరాజు గారి స్టైల్. అదే ఇక్కడ కూడా కనిపిస్తుంది మనకు.
ఇక ఘంటసాల మాస్టారు అద్భుతంగా ఆలపించిన ఈ పాటని ప్రతినిత్యం స్మరించుకోవాల్సిందే. ఎందుకంటే ప్రతిరోజు మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. వాటిలో కొన్ని అట్టహాసంగా మొదలు పెడతాం, కానీ మధ్యలోనే ఆపేస్తూ ఉంటాం. పూర్తి చేయడానికి బద్ధకం, నిర్లక్ష్యం అడ్డుగా నిలుస్తూ ఉంటాయి. వీటికి తోడు పాటలో చెప్పినట్టు మత్తు కారణంగా కర్తవ్యం మరుగున పడిపోతూ ఉంటుంది. నిజానికి మత్తు కేవలం నిద్రమత్తే కానక్కర్లేదు. మనిషిలోని పట్టుదలను గొడ్డలి వేటుగా పెకిలించి వేసే ఎన్నో మత్తులు సమాజాన్ని పట్టిపీడిస్తూ ఉన్నాయి. ఒకరికి ధనదాహం అనేటువంటి మత్తు, మరొకరికి అహంకారం అనే మత్తు, ఇంకొకరికి పదవీ వ్యామోహం అనే మత్తు, మరికొందరికి మూఢభక్తి మత్తు. ఇలా ఏ మత్తైనా అతిగా ఉన్నది అంటే అతగాడి వినాశనం ఎదురుగా కాచుకుని కూర్చున్నదనే భావించాలి. అందుకే ఈ పాటను ఇంట్లో, బడిలో, ఆఫీసులో, చివరకు చట్టసభల్లో కూడా ప్రతినిత్యం ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి. ఈ స్ఫూర్తి సందేశాన్ని ప్రతి ఒక్కరికి చేరవేయాలి. సరే, ఇంత మంచి పాట గురించి విన్నారు కదా. మరోసారి ఇంకో మంచి పాట నా మనసులోని మాటలతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు మీ తుర్లపాటి నాగభూషణరావుకు సెలవా మరి.
మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఆ మత్తులోన బడితే గమ్మత్తుగా చిత్తవుదూరా. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా.